Naga Chaitanya తండేల్ సినిమాకు నేషనల్ అవార్డు వస్తుంది అంటూ కూడా కామెంట్స్ చేశారట సురేఖ, మెగాస్టార్ వైఫ్ సురేఖ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవి వైఫ్ సురేఖ ప్రతి ఒక్క హీరోతో కూడా చాలా చాలా సాన్నిహిత సంబంధం కలిగి ఉంటుంది. ప్రతి హీరోతో నాగ చైతన్య, అదేవిధంగా రామ్ చరణ్ వీళ్ళందరితో ఏ విధంగానైతే ఉంటుందో ప్రతి హీరోతో కూడా అలానే ఉంటుంది. అయితే నాగ చైతన్య సినిమా రిలీజ్ అయిందని తెలియడంతో తాను కూడా వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ప్రతి సెలబ్రిటీ వెళుతున్న నేపథ్యంలో సురేఖ గారు కూడా ఆ సినిమా వెళ్ళి చూసినట్లుగా తెలుస్తుంది. ఇక చూసి మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతారు. నేను ఇండస్ట్రీలో ఎన్ని సంవత్సరాలు అవుతుంది కానీ ఇలాంటి లవ్ స్టోరీ, ఇలాంటి దేశభక్తి సినిమా నేనైతే ఎప్పుడు ఏ డైరెక్షన్లో కూడా చూడలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సురేఖ. ఇక ఈ సినిమా ఇంత బాగుందంటే దీనికి ఖచ్చితంగా నేషనల్ అవార్డు రావడం అయితే ఖచ్చితంగా వస్తుంది. సో నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, ఇలాంటి సినిమాలు తీయాలి తీస్తే అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి సురేఖ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.